ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మదిర. ముఖ్యాంశాలు. జరీబు భూముల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. విశాఖ ఉత్సవ్ను జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు తిరుపతిలో ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఎకరాల భూమిని కేటాయించడంపై శాప్ చైర్మన్ రవినాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఆకాంక్షిత జిల్లాల జాబితాలో దేశంలోనే వైఎస్సార్ కడప జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. భారత ప్రజాస్వామ్య వ్యవస్థకు ఆధారమైన పార్లమెంటుపై ఉగ్రవాదుల దాడి జరిగి ఈ రోజుతో ఇరవై నాలుగు ఏళ్లు పూర్తయింది. వార్తల వివరాలు. జరీబు భూముల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. అమరావతిలోని ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సీఆర్డీఏ కార్యాలయంలో త్రిసభ్య కమిటీ సమావేశం ఈరోజు జరిగింది. అనంతరం మంత్రి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. లంక భూముల సమస్య పరిష్కారమైందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలుపుతూ,
రెండు వేల ఐదు వందల నాలుగు వందల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ లో ఇవ్వని వాళ్ళు ఉన్నారు. అక్కడ కొన్ని ప్లాట్స్, పెద్ద ప్లాట్స్ మనం వేరే వాళ్ళకి అలాట్ చేస్తున్నాం. అక్కడే కొంతమంది ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇరవయో తారీఖు నుంచి ఈ మంత్ ఎండింగ్ వరకు లోకల్ ఎమ్మెల్యే గారు, నారాయణ గారు, మేము మల్టిపుల్ టైమ్స్ ల్యాండ్ ఎక్కువ ఎవరైతే ఇవ్వని రెండు వేల నాలుగు మంది ఉన్నారో వాళ్ళందరితోటి మీటింగ్స్ కూర్చొని ఇంకొకసారి డిస్కస్ చేస్తాం వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉన్నా. ఎందుకంటే ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళిన తర్వాత ల్యాండ్ కాస్ట్ చాలా తక్కువ వస్తుంది వాళ్ళకి. దయచేసి వాళ్ళని కూడా కోఆపరేట్ చేయమంటున్నాం. చేయకపోతే జనవరి ఫస్ట్ వీక్లో ల్యాండ్ ఎక్విజిషన్ నోటీస్కి వెళ్తాం.
విశాఖ ఉత్సవ్ను జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. విశాఖపట్నంలో ఎకనామిక్ రీజియన్ అభివృద్ధిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన సమీక్షా సమావేశంలో విశాఖ ఉత్సవ్ పోస్టర్ను ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్ర పర్యాటక రంగంపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించిందని తెలిపారు. ఈ క్రమంలో విశాఖపట్నాన్ని అంతర్జాతీయ టూరిజానికి కేంద్రంగా తీర్చిదిద్దాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. తిరుపతిలోని దామినేడు వద్ద ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఎకరాల భూమిని ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు కేటాయించడంపై శాప్ చైర్మన్ రవినాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఈరోజు ఆయన ఈ స్థలాన్ని పరిశీలించి పాత్రికేయులతో మాట్లాడారు. తిరుపతిలో క్రీడాభివృద్ధికి భూమిని కేటాయించాలని గతంలో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు రవినాయుడు చెబుతూ,
తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీకి ఇరవై ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు భూమిని కేటాయిస్తూ ఈరోజు జీవో విడుదల చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. తిరుపతిలో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేయాలి. ఈరోజు విశ్వవిద్యాలయాలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రాయలసీమకే తలమానికంగా తిరుపతిలో ఈరోజు భూమిని కేటాయిస్తే తదనుగుణంగా కానీ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయగలిగితే ఖచ్చితంగా మన పిల్లలు రాణిస్తారు.
భారత ప్రజాస్వామ్య వ్యవస్థకు ఆధారమైన పార్లమెంటుపై ఉగ్రవాదుల దాడి జరిగి ఈ రోజుతో ఇరవై నాలుగు ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులు, పార్లమెంటు సభ్యులు అమరులైన పోలీసు జవాన్లకు నివాళులర్పించారు. ఈ దాడిని ప్రతిఘటించే క్రమంలో అమరులైన పోలీసులను దేశం స్మరించుకుంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా నివాళులర్పించారు. వారి అత్యున్నత త్యాగానికి భారతదేశం ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. Vijayawada ఇంద్రకీలాద్రిపై మూడో రోజు భవానీ దీక్ష విరమణలు కొనసాగుతున్నాయి. ఈ రోజు తెల్లవారుజాము నుంచే భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. ఏఐ, డ్రోన్లు, సీసీ కెమెరాల ద్వారా ఆలయ పరిసరాలను పర్యవేక్షిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆకాంక్షిత జిల్లాల జాబితాలో దేశంలోనే వైఎస్సార్ కడప జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. ఢిల్లీలో నిన్న జరిగిన కార్యక్రమంలో వైఎస్సార్ కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్కు నీతి ఆయోగ్ అధికారులు అవార్డు అందజేశారు. ఆరోగ్యం, పోషకాహారం, విద్య, వ్యవసాయం, జలవనరులు, ఆర్థిక సమ్మేళనం, నైపుణ్యాభివృద్ధి వంటి ఐదు ప్రధాన రంగాలలో పనితీరు ఆధారంగా ఈ అవార్డు అందించినట్లు నీతి ఆయోగ్ అధికారులు తెలిపారు. Vijayawada లో ఈ నెల పదిహేనవ తేదీన జాతీయ ఆరోగ్య రంగం కృత్రిమ మేధ వినియోగ విధానం రూపకల్పన సంబంధిత విభాగాల భాగస్వామ్యం సదస్సు ఉన్నత స్థాయిలో జరగనుందని వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఆంధ్రప్రదేశ్తో పాటు ఏడు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల భాగస్వామ్యంతో ఈ సదస్సు నిర్వహణ ఏర్పాట్ల కోసం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ పది ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఆరోగ్య రంగంలో కృత్రిమ మేధ ఎలా ఉండాలన్న దానిపై ఈ సదస్సు ద్వారా కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయనున్నట్లు వెల్లడించారు. ధైర్యం, పట్టుదల విజయానికి దిశగా నడిపించాయని Vijayawada కు చెందిన పవర్ లిఫ్టర్ బొల్లినేని చంద్రిక చెప్పారు. ఈ నెల ఆరవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు టర్కీ దేశం ఇస్తాంబుల్లో జరిగిన Asia open international power lifting ఛాంపియన్షిప్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన బొల్లినేని చంద్రిక సీనియర్ విభాగంలో ఎనభై నాలుగు కేజీల విభాగంలో ఓవరాల్ కాంస్య పతకం సాధించారు. గత రాత్రి vijayawada విమానాశ్రయానికి చేరుకున్న ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ.
ఈ నెల ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు డిసెంబర్ డిసెంబర్ నెలలో టర్కీలో ఇస్తాంబుల్లో జరిగిన ఏషియన్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో ఓపెన్ కేటగిరీలో ఓవరాల్ బ్రాంజ్ మెడల్, స్క్వాట్లో సెకండ్ ప్లేస్, బెంచ్ ప్రెస్లో థర్డ్ ప్లేస్, డెడ్ లిఫ్ట్లో థర్డ్ ప్లేస్, ఓవరాల్గా నాలుగు మెడల్స్ సాధించడం అనేది జరిగిందండి. టూ థౌజండ్ సిక్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను పవర్ లిఫ్టింగ్ ఆన్.
ప్రపంచ తెలుగు చిత్రకారుల సమైక్య టీడబ్ల్యూఏఏఎస్ ఆధ్వర్యంలో నాలుగవ చిత్రకళా సంత రేపు Vijayawada లో జరుగుతుందని టీడబ్ల్యూఏఏఎస్ ముఖ్య కార్యదర్శి బాలయోగి ఒక ప్రకటనలో తెలిపారు. Vijayawada లోని టీటీడీ కళ్యాణ మండపం రోడ్డులో ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు జరగనుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటి ఒక పెయింటింగ్ అనే ఇతివృత్తంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని బాలయోగి చెప్పారు. సామాన్యులకు చిత్రాలను అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో రెండు వందల మందికి పైగా కళాకారులు చిత్రించిన వేల పెయింటింగ్లు ప్రదర్శించనున్నామని తెలిపారు. చిత్రాల ద్వారా తెలుగు సంస్కృతి, సంప్రదాయాలను తెలియజేసేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలో భూ సమీకరణ చేయని భూముల్లో తొమ్మిది వందల ఇరవై ఒక్క ప్లాట్లు రైతులకు వచ్చాయని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అమరావతిలోని ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సీఆర్డీఏ కార్యాలయంలో త్రిసభ్య కమిటీ సమావేశం ఈరోజు జరిగింది. అనంతరం మంత్రి నారాయణ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ,
మొత్తం ప్లాట్స్ అంటే జనరల్ రిజిస్ట్రేషన్ ప్లాట్స్ మొత్తం ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు మంది రైతులు, వాళ్ళకి అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లు అలాట్ చేయాల్సి ఉంటే అరవై ఒక్క వేల ఏడు వందల తొంభై మూడు రిజిస్ట్రేషన్ అయిపోయినాయి. ఇంకా కేవలం కావాల్సిన ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. మనకు కోర్టు కేసుల్లో మూడు వందల పన్నెండు పెండింగ్ ఉన్నాయి. ఆ ల్యాండ్ అక్విజిషన్ దాంట్లో ఇప్పుడు ఏదైతే పెండింగ్ ఉన్నాయో తొమ్మిది వందల ఇరవై ఒకటి. రోడ్డు హిట్స్ వల్ల ఒక నూట పదకొండు పెండింగ్ ఉండేది. ఇట్లా డిఫరెంట్ రీజన్స్.
చేనేత హస్తకళాకారుల అభ్యున్నతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాయని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో జాతీయ హస్తకళాకారుల వారోత్సవాల కార్యక్రమంలో ఈరోజు ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాకారులు ఏర్పాటు చేసిన స్టాల్స్ను మంత్రి పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే రుణాలతో చేనేత హస్తకళాకారులు ఆర్థిక పరిపుష్టిని సాధిస్తున్నారని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జరీబు భూముల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. విశాఖ ఉత్సవ్ను జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు తిరుపతిలో ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఎకరాల భూమిని కేటాయించడంపై శాప్ చైర్మన్ రవినాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఆకాంక్షిత జిల్లాల జాబితాలో దేశంలోనే వైఎస్సార్ కడప జిల్లా మొదటి స్థానంలో నిలిచింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.